తల్లి కాబోతున్న అమలాపాల్. సౌత్ నటి అమలాపాల్ రీసెంట్ గా పెళ్లి చేసుకుని తల్లి కాబోతున్నాను అంటూ ఒక గుడ్ న్యూస్ షేర్ చేసింది. అయితే పెళ్ళైన రెండు నెలలకే మూడో నెల కావడంతో చాలా మంది ఈ విషయంపై షాక్ అవుతున్నారు. ఇక విషయంలోకి వెళ్తే అమలాపాల్ గత ఏడాది నవంబర్ ఐదో తేదీన జగత్ దేశాయ్ అనే తన ఫ్రెండ్ ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీరిద్దరూ చాలా రోజులుగా రిలేషన్ లో ఉన్నప్పటికీ ఈ విషయం ఎక్కడా కూడా బయటపడలేదు. కానీ అమలాపాల్ బర్త్డే రోజు జగత్ దేశాయ్ అమలాపాల్ కి క్యూట్ గా ప్రపోజ్ చేసిన వీడియో సోషల్ మీడియాలో షేర్ చేశారు. సోషల్ మీడియాలో షేర్ చేసి నా ప్రేమను యాక్సెప్ట్ చేసింది అంటూ పోస్ట్ పెట్టారు. ఇక వీరి ప్రేమ విషయం బయట పెట్టిన కొద్ది రోజులకే అమలాపాల్ జగత్ దేశాయ్తో ఏడు అడుగులు వేసింది. ఇక వీరిద్దరూ పెళ్లి చేసుకున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవడంతో చాలా మంది ఇదేంటి ప్రపోజ్ చేసుకున్న కొద్ది రోజులకే పెళ్లి చేసుకున్నారు, అంత తొందర ఎందుకు, ఏమైనా విశేషం ఉంది కావచ్చు అని చాలా మంది అనుమానపడ్డారు. అయితే అందరూ అనుకున్నట్లే అమలాపాల్ తాజాగా తన ప్రెగ్నెన్సీ విషయాన్ని బయటపెట్టి అందరికీ షాక్ ఇచ్చింది. పెళ్లి రోజు చాలా మంది ఆమె పొట్ట ఎత్తుగా కనిపించడంతో ప్రెగ్నెంట్ కావచ్చు అని భావించారు. ఇక తాజాగా అమలాపాల్ తన సోషల్ మీడియా ఖాతాలో మేమిద్దరం కలిసి ముగ్గురు కాబోతున్నామంటూ ఒక పోస్ట్ పెట్టింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వార్త సోషల్ మీడియాలో చాలా వైరల్ గా మారింది. దీంతో చాలా మంది నెటిజన్లు అమలాపాల్ పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అయింది అంటూ కామెంట్లు పెడుతున్నారు.
Yeah.